37వ లా. ఈ లా తెలుసుకునే ముందు మిమ్మల్ని ఒక విషయం అడగాలి. మూవీ ప్రీమియర్ ని చూడనీకి జనాలు గంటలు గంటలు ఎందుకు లైన్ కడతారు? పొలిటికల్ ర్యాలీలో ఎందుకు చాలా క్రౌడ్ ఉంటుంది? కాన్సర్ట్స్ అయినా రిలీజియన్ ఈవెంట్స్ అయినా మనుషులు అతి ఎక్కువగా ఉంటారు. అలానే కొందరు లీడర్స్ ని అస్సలే మర్చిపోరు, మరికొందరు ఈజీగా మాయమవుతారు. ఎందుకంటారు? ఇక్కడ ఆన్సర్ సింపుల్. ప్రజలు మాటల్లో మాత్రమే నమ్మరు. వాళ్ళు నమ్మేది ఏంటంటే వాళ్లకు కనిపించేది మాత్రమే. ఒక పవర్ఫుల్ ఇమేజ్ అయినా, ఒక పెద్ద షో అయినా, ఒక డైనమిక్ ఈవెంట్ అయినా లాజిక్ కన్నా ఈ విషయాలు ప్రజల హార్ట్ ని ఈజీగా టచ్ చేస్తాయి. మనం ఒక డిస్ట్రక్షన్ ప్రపంచంలో ఉన్నాం. ఒకవేళ మనకు ప్రజల అటెన్షన్ కావాలంటే మనం జస్ట్ మాట్లాడితే మాత్రమే రాదు, మనం షో ఆఫ్ చేయాలి. దాని గురించి చెప్పేదే 37వ లా. ఆశ్చర్యమైన విషయాలు జస్ట్ ఎంటర్టైన్మెంటే చేయవు, అవి ఒక నమ్మకంని క్రియేట్ చేస్తాయి. అదే ఒక లాయాలిటీ. దానివల్ల ఆర్డినరీ ప్రజల్ని ఫాలోవర్స్ లాగా, అడ్మైరర్స్ లాగా, ఈవెన్ వర్షిప్ కూడా చేస్తూ ఉంటారు. మనుషులు ఒక విజువల్ క్రియేటర్స్. మనం స్టోరీస్ గుర్తుపెట్టుకుంటాం, ఇమేజెస్ గుర్తుపెట్టుకుంటాం, ఇంకా సింబల్స్ ని కూడా. ఇంకా గట్టిగా మాట్లాడితే నిజాల కన్నా అవే ఎక్కువ గుర్తుంటాయి. ఒకసారి ఆలోచించండి, ఒక సింగిల్ ఫోటోగ్రాఫ్ కొన్ని కోట్ల మందిని కదిలిస్తుంది. ఒక పవర్ఫుల్ స్టేజ్ పర్ఫార్మెన్స్ ఒక లీడర్ ని క్రియేట్ చేస్తుంది. ఫ్లాగ్ అయినా, క్రౌన్ అయినా, ఒక టెంపుల్ అయినా, స్టేడియం అయినా, ఇవన్నీ జస్ట్ ఆబ్జెక్ట్సే కావు, అవి ఒక సింబల్స్. అవి ఒక అటెన్షన్ ని తీసుకొస్తుంది. అక్కడనే ఒక ఎమోషన్ బిల్డ్ అవుతుంది. ఇక ప్రజలు ఏం నమ్ముతారంటే వాళ్ళ లైఫ్ కన్నా ఇదే ఎక్కువ అని. నీకు ఇన్ఫ్లుయెన్స్ కావాలంటే జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్ళకు, ఒక విజన్ ని చూపి, ఒక స్టేజ్ అయినా ఒక షో అయినా ఆ సీన్ వాళ్ళు మర్చిపోకుండా ఉండాలి. బ్యాక్ కి ట్రావెల్ చేస్తే ఫ్రాన్స్ లో 1800లో నెపోలియన్ బోనపార్ట్, అతను ఆల్రెడీ గ్రేట్ మిలిటరీ జనరల్, కానీ అతనికి దానికన్నా ఎక్కువ కావాలనుకున్నాడు. జస్ట్ రూలర్ లాగానే కాదు, దానికంటే పెద్ద ఫిగర్ లాగా, ఒక ఎంపైర్ లాగా అతనికి టైం ఎప్పుడైతే వచ్చిందో అక్కడున్న ప్రతి ఒక్కరూ పోప్ వచ్చి అతనికి క్రౌన్ పెడతారు అని అనుకున్నారు. ఇంకా అలానే ట్రెడిషన్ కూడా పనిచేస్తుంది. ఇంకా పోప్ కూడా వచ్చి అతనికి కిరీటం పెట్టాడు, అతనే కింగ్ అని చూపియనికి. దాని అర్థం ఎలా అంటే చర్చ్ నుంచి రూలర్ పవర్ వచ్చినట్టు. కానీ నెపోలియన్ అతను ఒక డిఫరెంట్ మెసేజ్ ని పంచాలనుకున్నాడు. అక్కడ చాలా మంది క్రౌడ్ ఉన్నారు. వాళ్ళందరి ముంగట గ్రాండ్ సెరమనీ అప్పుడు పోప్ చేతుల నుంచి ఆ కిరీటాన్ని తీసుకున్నాడు. ఇక అతని తల మీద అతనే పెట్టుకున్నాడు. ఆ ఒక్క విషయం చూపించేదే అదొక స్పెక్టాకిల్, ఒక పవర్ఫుల్ ఇమేజ్. ప్రతి ఒక్కరికి అప్పుడు చెప్పింది ఏంటంటే నాకు చర్చ్ నుంచి పవర్ రాలేదు, నాకు నేనే తెచ్చుకున్నా అని. ప్రజలు ఆ స్పీచ్ ని మాత్రమే గుర్తుపెట్టుకోలేరు, లేదా ఆ రూల్స్ ని, పాలిటిక్స్ ని అవన్నీ మర్చిపోయి ఆ సింగిల్ యాక్ట్ ని మాత్రం గుర్తుపెట్టుకున్నారు. ఆ ఇమేజ్ నెపోలియన్ అతనికి తానే క్రౌన్ ని పెట్టుకోవడం. ఇప్పుడు ఇండియాలో కూడా 1893లో the world's parliament of religion చికాగోలో అయిందనే విషయం మనకు తెలుసు. ప్రపంచంలో ప్రతి మూల నుంచి స్పీకర్స్ వచ్చి వాళ్ళ ఫేత్ ని రిప్రజెంట్ చేశారు. ఎప్పుడైతే స్వామి వివేకానంద మాట్లాడడానికి నిల్చున్నాడో కాంప్లెక్స్ సాంస్క్రిట్ వర్డ్స్ తోటి ఇంకా హెవీ ఫిలాసఫీ తోటి అతను స్టార్ట్ చేయలేడు. అతను స్టార్ట్ చేసింది జస్ట్ 6 సింపుల్ వర్డ్స్ తోటి, sisters and brothers of America. ఆ మూమెంట్ లో క్రౌడ్ అంతా సైలెంట్ అయింది. దానివల్ల చాలా మంది చప్పట్లు కొట్టారు. ఎందుకు? ఆ మాటల వల్ల. అతను ఎలా చెప్పాడో దానివల్ల ఒక spectacle of unity, brotherhood create అయింది అక్కడ. ఆ స్పీచ్ మొత్తంలో వివేకానంద వివిడ్ పిక్చర్స్ ని, ఇండియా స్పిరిచువల్ ట్రెడిషన్స్ ని, టాలరెన్స్ ని, ఇంకా విజ్డమ్ ని కూడా చూపించాడు.
లాజికల్ గా ఆర్గ్యుమెంట్ చేయలేడు. ఇండియన్ కల్చర్ యొక్క గ్రేట్నెస్ ని చూపించాడు అతని ప్రజెన్స్ తోని, అతని వాయిస్ తోటి. ఆ మూమెంట్ లో అతన్ని ఒక హీరోలా చూశారు. జస్ట్ ఇండియాలో మాత్రమే కాదు, కంప్లీట్ ప్రపంచంలో. ఒక సింగిల్ స్పీచ్, అది కూడా ఒక స్పెక్టాకిల్ లాగా డెలివర్ అయింది. ఇండియన్ గ్లోబల్ ఇమేజ్ ని ఒక వేలో టర్న్ చేసింది. ఇంకా ఇప్పటికీ ఈ రోజులలో కూడా ఈ లా ఎక్కడైనా ఉంది. ఏదైనా బ్రాండ్ తన ప్రోడక్ట్ ని రివీల్ చేసేటప్పుడు గ్రాండ్ ఈవెంట్స్ పెడుతుంది, ఫ్లాషీ యాడ్స్ పెడుతుంది, అంతేగాని సైలెంట్ గా అనౌన్స్మెంట్ చేస్తూ ఉండదు. పొలిటీషియన్స్ ర్యాలీ చేసేటప్పుడు కూడా మ్యూజిక్, ఫ్లాగ్స్, పెద్ద పెద్ద స్టేజ్లు అవన్నీ ఏమి పాలసీలో లేవు. కానీ అలా చేయడం వల్లనే క్రౌడ్ అట్రాక్ట్ అవుతుంది. ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా నార్మల్ గా మాట్లాడుతూ వెళ్తే వాళ్ళకంత ఇన్ఫ్లుయెన్స్ రాదు. కానీ eye catching content, video, visuals వీటి వల్ల ప్రజలు అట్రాక్ట్ అవుతారు. ప్రజలు నిన్ను గుర్తుపెట్టుకోవాలంటే నువ్వు ఏదో ఒకటి వాళ్ళకు గుర్తుండేలాగా ఇవ్వాలి. అంటే మాటలు మాట్లాడితే అవి వెళ్ళిపోతాయి, కానీ ఇమేజెస్ అలానే ఉంటాయి. మరి నీ ఓన్ లైఫ్ లో ఈ లాని ఎలా యూజ్ చేస్తావంటే మూమెంట్స్ ని క్రియేట్ చేయి. విషయాలు చేసుకుంటూనే ఉండకు, వాటిని ఒక మెమొరబుల్ లాగా చెయ్యి. అది ప్రజెంటేషన్ అయినా, స్పీచ్ అయినా, లేదా పర్సనల్ ఈవెంట్ అయినా ఎలా స్టాండ్అవుట్ గా ఉండాలనేది చూడు. ఇంకా సింబల్స్ ని యూజ్ చేయి, లోగోస్ అయినా, కలర్స్ అయినా, ఇంకా నీ డ్రెస్సెస్ అయినా. దానివల్ల నీకు ఒక ఐడెంటిటీ ఉంటుంది. ఇంకా డ్రామాటిక్ గా ఉండు, కానీ నిజంగా ఉండు. ప్రజలకి డ్రామా అనేది ఇష్టం, కానీ దాన్ని ఫేక్ చేయనీకి ట్రై చేయకు. నీ నిజాన్ని హైలైట్ చేయి. కానీ గుర్తుపెట్టుకోని, నీకేం పెద్ద స్టేజ్ అవసరం లేదు. ఈవెన్ చిన్న చిన్న విషయాలు కూడా ప్రజల్ని చేంజ్ చేస్తుంది నీకు అట్రాక్ట్ కానీకి. నెపోలియన్ అతన్ని అతను క్రౌన్ చేసుకోవడం వల్లనే ప్రపంచం అతన్ని సెల్ఫ్ మేడ్ ఎంపరర్ లాగా చూశారు. స్వామి వివేకానంద మాట్లాడిన కొన్ని మాటల్లో అయినా ప్రపంచం ఇండియాని ఒక కొత్త లైట్ లో చూసింది. ఇద్దరు సేమ్ లాని అర్థం చేసుకున్నారు. ప్రజలు నమ్మేది ఏంటంటే జస్ట్ వాళ్ళు చూసేది మాత్రమే. నీకు పవర్ కావాలంటే మాటల నీడలలో దాచుకొని ఉండకు, స్పెక్టాకిల్ ఆఫ్ లైట్ లో ఉండు. మూమెంట్స్ ని క్రియేట్ చేయి, దానివల్ల ప్రజలు అస్సలు మర్చిపోకుండా. ఎందుకంటే ఎండ్లో నువ్వు వర్షిప్ చేసిందంతా ఎవ్వరు గుర్తుపెట్టుకోరు. వాళ్ళు గుర్తుపెట్టుకునేది ఫైర్ వర్క్స్ ని మాత్రమే.